ధర మాటలు విన్న పిల్లలు చాలా బాధపడిపోతారు. మనమిద్దరం ఇలా దూరంగా ఉండడానికి, మన అమ్మ నాన్నలు దూరం అవడానికి కారణం ఈ ధర ఆంటీయే. ఈ ధర ఆంటీ చేసిన కుట్ర వల్లనే మనం మన జీవితాలు ఇలా అయిపోయాయి. సినిమాలో కూడా ఇలాంటి ట్విస్టులు ఉండవేమో వైష్ణవి అంటూ వెన్నెల వైష్ణవి ఇద్దరు మాట్లాడుకుంటారు. అయితే వైష్ణ వైష్ణవి ఏమో వరలక్ష్మి దగ్గరికి, ఇక వెన్నెల ఏమో విష్ణు దగ్గరికి వెళ్తారు. నువ్వు కొన్ని రోజులు అమ్మ దగ్గర ఉండు, నేను కొన్ని రోజులు నాన్న దగ్గర ఉంటాను అన్నట్టు. అయితే వరలక్ష్మి ఇంటికి వెళ్ళేలోపు వెళ్ళిపోవాలనుకుంటుంది వైష్ణవి. కానీ దారి మధ్యలో ఒక కారు గుద్దైపోతూ ఉంటే వరలక్ష్మిని కాపాడి దగ్గరకు తీసుకొని, నువ్వు ఉన్నది నాకు నువ్వు ఒక్కదానివే, నువ్వు కూడా నాకు దూరం అయిపోతే నేను బతకలేను, ఆరు సంవత్సరాల తర్వాత నాకు కనిపించావు, అటువంటిది నువ్వు దూరం అయితే నేను ఏం చేయగలను, నేను ఎలా ఉండగలను అంటూ బాధపడుతూ ఉంటుంది. దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. నా బిడ్డను నాకు ఆరు సంవత్సరాలు దూరం చేసావు, ఇప్పుడు కూడా నా బిడ్డకి ఏదో ఒక అపాయం చేయాలని చూస్తే నేను ఏమైపోతాను స్వామి అనేది బాధపడుతూ ఉంటుంది. ఇక సుధాని అందరూ కలిసి తిడతారు, అసలు పాప నువ్వెందుకు బయట పంపించావు అన్నట్టు. మరోవైపు ధరణి మాస్టర్ ప్లానే వేసింది విష్ణుని పెళ్లి చేసుకోవడం కోసం. వెన్నెల ముఖ్యంగా అక్కడ ఉన్నదానికి కారణం ఏంటి అంటే ఆ పెళ్లిని చెడగొట్టాలి అన్న రీజన్తోనే అక్కడ ఉండిపోతుంది. విష్ణు తల పట్టుకొని ఉంటాడు, ఇదేంటి ఈ పెళ్లి గోల, నాకు వరలక్ష్మి అంటే చాలా ఇష్టం కదా, విడిపోయినా మేమిద్దరం కలుసుకుంటూనే ఉన్నాము, చూసుకుంటూనే ఉన్నాము, కనీసం ఆ సంతృప్తి కూడా లేకుండా ఈ ధరని ఇచ్చి పెళ్లి చేస్తే ఆ స్వేచ్ఛ కూడా నాకు లేకుండా పోతుంది అంటూ విష్ణు బాధపడుతూ ఉంటాడు. పిల్లలేమో ఈ పెళ్లిని ఎలా ఆపాలన్నట్టు పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు కథ మొత్తం చిన్న చేతిలోనే ఉంది. ఆఖరి నిమిషంలో అయినా చిన్న వచ్చి ధరాన్ని, ధర కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేనే అని చెప్పి ధరాన్ని పెళ్లి చేసుకుంటే మొత్తం ఊపందుకొని ధరాకి పెద్ద ట్విస్టే జరుగుతుంది. మరి చూడాలి విష్ణు వరలక్ష్మి విషయంలో ఏం జరగబోతుంది, పిల్లలు ఏం చేయబోతారు అని.